క్రీస్తు శకం 250, ఇనుపయుగం. రాజధాని మధుర. రాజు వీరసేన నాగుడు. సంస్కృతం పూజితం. సార్వత్రిక భాష శౌరసేన ప్రాకృతం. సామంత వ్యవస్థ. బానిస విధానం. బాణం విల్లు పరమాయుధాలు. బౌద్ధం బ్రాహ్మణం ప్రధాన మతాలు. హరిజనుల పట్ల మాత్రం అస్పృశ్యత. మిగిలిన వారితో తిండికి అంటు లేదు. దాదాపు అందరూ మాంసాహారులే. కానీ కొద్దిమందికే ప్రతిరోజు అది లభిస్తుంది. వివాహంలో కులతత్వం చాలా తక్కువ. పాలకుల్లో అసలు లేనేలేదు. దేశీయులకు విదేశీయులకు మధ్య బాహటంగా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. సాహిత్యాకాశంలో నాటకకర్త భాసుడు దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. పురుషులకు దుస్తులు చౌబందీ, దోవతి, శకుల చోగా, పాయజామా. స్త్రీలకు చీర, కంచుకం. ఇది క్రీస్తు శకం 250.